ఉపాధి హామీ పథకం క్రింద కేటాయించిన టార్గెట్లను సకాలంలో పూర్తి చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ప్రత్యేక కమిషనర్ బి.షఫియుల్లా అన్నారు. వారు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి జిల్లాలో జరుగుతున్న ఉపాధి హామీ పనులపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ప్రత్యేక కమిషనర్ బి.షఫియుల్లా ఉపాధి హామీ పనుల లక్ష్యాలు, లేబర్ టర్న్ ఔట్, మొక్కల పెంపకం వివరాలు, స్వచ్ఛ భారత మిషన్, గ్రామాలలో పారిశుధ్య చర్యలు తదితర వివరాలను మండలాల వారీగా అడిగి తెలుసుకున్నారు. వారు మాట్లాడుతూ, వేసవి దృష్ట్యా ఉపాధి హామీ పని ప్రదేశాల వద్ద కూలీల కోసం అవసరమైన కనీస వసతులు కల్పించాలని, ప్రతి మండలానికి ఉపాధి హామీ పథకం క్రింద కేటాయించిన లక్ష్యాలను పూర్తి చేయాలని, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇతర అధికారులు సమన్వయంతో పనిచేసి లేబర్ టర్న్ ఔట్ పెంచాలని, ఉపాధి హామీ పనులలో 60% వరకు వ్యవసాయ ఆధారిత వసతుల కల్పన పనులు చేపట్టాలని ఆయన తెలిపారు. Farm ponds, fish ponds, nursery plantation, భూ అభివృద్ధి పనులు, కాల్వలో చెత్త తొలగింపు వంటి పనులపై దృష్టి సారించాలని అన్నారు. ఎన్నికల కోడ్ ముగిసే నాటికి మంజూరు చేసిన ఉపాధి హామీ పనులు మొత్తం పూర్తి చేసే విధంగా అధికారులు కృషి చేయాలని తెలిపారు. రాబోయే వానాకాలంలో కురిసే ప్రతి వర్షపు నీటి చుక్కను వినియోగించుకునేలా భూగర్భ జలాలను పెంచాలని, జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో అవసరమైన మేర ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలన్నారు. ప్రతిరోజు చెత్త తరలింపు చేయాలని, క్లీన్ అండ్ గ్రీన్ గ్రామాల ఏర్పాటు దిశగా కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి రవీందర్, జిల్లా పంచాయతీ అధికారి ఆశలత, జిల్లా ప్రజా పరిషత్తు CEO Narender, state programme manager Murali, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, ఏపీఓలు, పంచాయతీ కార్యదర్శులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సైట్ ఐడెంటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఇది చాలా టెక్నికల్గా, ప్రొఫెషనల్గా చేయాలి. లేదంటే it will become a failure. It should be a sustainable model. Sustainable model అంటే ఏంటి? ఒకసారి మనం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత it should run on its own without much of our interference.
ఇక్కడ ప్లాన్ ఏంటంటే, ఈ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ ఒక ఎస్హెచ్జి కానీ ఒక విలేజ్ ఆర్గనైజేషన్ ఇచ్చాము, వాళ్ళే నడుస్తారు. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాం. లొకేషన్ చాలా important. That location should be ఆ మండలంలో సెంట్రలైజ్డ్ లొకేషన్ ఉండాలి. మీరు లొకేషన్ తీసుకుని ఎక్కడైనా కార్నర్లో పెట్టినా it's not feasible. ఆ 2-3 మండలం నుంచి ఆ చెత్త అన్ని, ప్లాస్టిక్ వేస్ట్ అన్ని అక్కడ జమ చేయాలి. So it should be centrally located. First priority should be given to existing infrastructure. Already ఏదైనా పాత షెడ్ ఉంది, పాత స్కూల్ బిల్డింగ్ ఏదైనా ఉందంటే ఇమీడియట్గా we can start. దీనిలో కన్స్ట్రక్షన్ ఆఫ్ షెడ్ ఉంది, తర్వాత purchase of machineries, all type designs, అన్ని specifications we are going to communicate. Almost 90% everything.